Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారం.
సద్గురు పులాజీ బాబా ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయ స్నేహితులందరికీ నా యొక్క నమస్కారములు. పరమహంస సద్గురు పులాజీ బాబా గారి ఆత్మబోధ. సత్యపాలన చేయు వ్యక్తి నిష్కల్మషంగా ఉన్నట్లయితే కనుక నా స్వరూపాన్ని కానీ నేనెవరో కానీ తెలుసుకోగలిగిన నాడు అతను పిచ్చివాడవుతాడు. అంటే నేనెవరో మీకు అర్థం కాలేదు, నేను చేయు కార్యాలు మీకు అర్థం కావు. ఇన్ని సంవత్సరాలు ఇంత వివరంగా అర్థమయ్యే విధంగా ఆత్మజ్ఞానాన్ని బోధించినా కూడా మీ దారి మారడం లేదంటే మీరెంత మూర్ఖంగా ఆలోచిస్తున్నారో నాకు అర్థం అవుతుంది అంటారు బాబాగారు. ఒకసారి శబరిమాత కల్లూరికి వెళ్ళాం. అక్కడ ఆ శబరిమాత నా చేతిలో తీర్థం ఇచ్చి నాకు మీ చేతి ద్వారా తీర్థం ఇవ్వమని నన్ను అడిగింది. మరియు నన్ను చూసి చాలా ఏడ్చింది. మనం తల్లిదండ్రులమని చెప్పి మిమ్మల్ని ఎవరు గుర్తుపట్టలేదని బాధపడింది. అక్కడున్న భక్తులందరికీ చెప్పింది. మరొకసారి నిజామాబాద్లో కంచన్ బాగ్ మహారాజు దగ్గరకు వెళ్ళాము. మీరు భారతరత్నాన్ని ఎందుకు నీలారగించారు అన్నాను. ఎందుకంటే కాపాడే వాళ్ళు లేరని అనుకున్నారా అని అడిగాను. అందుకు నేనేమి చేయాలి అన్నారు. అయిందేదో అయిపోయింది అన్నారు ఆ మహారాజు. ఇంకా ఎన్ని రోజులుంది చెప్పండి అని అడిగారు నన్ను. మీరు మహాత్ములు, మీకన్నీ తెలుసు అని నేను అన్నాను అంటారు బాబాగారు. మృత్యువు ఆవల వైపు మీరున్నారు, మీరు నాటకం ఎందుకు చేస్తున్నారని అన్నాను అంటారు బాబాగారు. అప్పుడు ఆ మహారాజు గారు నవ్వి ఊరుకున్నారంట. ముక్తి కలగాలంటే మనలో తీవ్రమైన తాపం ఏర్పడాలి. రజ తమ సత్వగుణాలు ఏకమైనప్పుడు ఆనందము లభిస్తుంది. అప్పుడే జీవుడు ముక్తుడవుతాడు. కానీ మీరు నా దగ్గరకు వచ్చి దుఃఖాలనే కోరుకుంటున్నారు, ఆత్మసుఖమును కాదు.
అంటారు బాబాగారు. నాకు కూడా కోరికలు ఉన్నాయి, అవి తీర్చండని అడుగుతున్నారు మీరు. కానీ భక్తి కావాలని అడుగుతున్నారా ఎవరైనా? ఇవన్నీ వద్దు, కేవలం శాంతి కావాలని అడుగుతున్నారు. ఇంకా నేనే కోరికల నుండి దూరం కాలేదు. మీరైతే ఇంకా ఎంతో దూరంలో ఉన్నారు. బంధాలను విడవలేదు. ముక్తి సాధ్యం కాదు. చిన్న పిల్లవాడు ముక్తిని పొంది ఉంటాడు. ఎందుకంటే అతడికి ఎండ, వాన, చలి, ఆకలి అనేవి ఇవేవి ఉండవు కనుక. కేవలం చిన్న పిల్లవాడు ధ్యాన స్థితిలో ఉంటాడు. అటువంటి స్థితి మనకు ఏర్పడాలి. నాది నీది అనే భావన కూడా ఉండదు. కేవలం పిల్లవాడికి తన ఆటలోనే నిమగ్నమై ఉంటాడు. ఎవరి వైపు కూడా దృష్టి మరల్చడు. జైసే బోధనాయి గురు జ్ఞాన్ క్యా కరే. ఈ అభంగం తుకారాం మహారాజు గారిది. ఇది బాణాల లాంటి వాక్యాలు. ఎవరైతే మహాత్ముల వచనాల ఉపదేశం వినలేదో వారికి గురు జ్ఞానం మాత్రం ఎలా అర్థమవుతుందని చక్కగా చెప్పారు తుకారాం మహారాజు గారు. ఎవరి స్వభావం ఎలా ఉంటే వారి దృష్టి కూడా అలాగే ఉంటుంది. సంస్కారవంతులు ఎప్పుడూ వారి లక్షణాలను మార్చుకోక వారి సంస్కారాన్ని మరువరు. మన వంశవృక్షంను నిలబెడుతూ సంస్కారాన్ని మరవకుండా ఉండాలి. తల్లిదండ్రుల మర్యాదను మరవకూడదు. శివపార్వతుల సంతానం వినాయకుడు, కార్తికేయుడు ఎలా ఉన్నారు? మరి వారిలా మన పిల్లలు ఉన్నారా? అలా తయారు కాలేదు. అందుకే ఒక తరం మారిందంటే మూడు తరాలు కూడా ముందు ముందు బాగుపడతారు. అటువంటి సంస్కారవంతులు అతిథులను మర్యాదనిస్తారు, గోవులకు నీళ్ళిస్తారు మన సంతానం. కానీ రాళ్ళను మాత్రం పూజించరు. దేశం నాదే, దేశం వాడిని నేను, ఊరు నాది, ఊరి వాడను నేను, మనిషిని నేను, మనుషులందరి వాడిని నేను, జాతి వాడిని నేను, జాతి వారందరి వాడిని నేను.
ఇలా ప్రతి మనిషి ఉండగలగాలి. ఎదుటివారు చెప్తుంటే వినేవారి కదలికలను బట్టి వారి లక్షణము తెలుసుకోవచ్చును. చెప్పేవారి దృష్టిని బట్టి చూసేవారు కానీ, ఎంత శ్రద్ధతో వినేవారు కానీ, ఆలోచించేవారు కానీ ముందుకు వెళ్ళగలుగుతారు. అదే శ్రద్ధ లేని వారు, కిందికి చూసేవారు, ఏదో విదిలిస్తూ చేతిని అటు ఇటు త్రిప్పుతూ మట్టి దారిలో వెళ్తుంటారు. అంటే వారి మార్గాన్ని మార్చుకోరు. మనం అందరం ఇలా ఒక్క దగ్గర కూర్చోవడం మామూలు విషయం కాదంటారు బాబాగారు. ఇది ఎప్పటిదో ఏదో రుణానుబంధం ఉండి ఉంటుంది. అందుకే అందరినీ ఒక్క దగ్గరకు చేర్చడం ఈ ఆత్మల ద్వారా జరిగింది కావచ్చును. మనలోని నాల్క విషసర్పం వంటిది, మన నోరు రాక్షస గుహ లాంటిది. దీని నుండి తప్పించుకోవడానికి ఒకటే దారి, అదే ధ్యానం. ధ్యానం ద్వారానే నాలుక అదుపులోకి తీసుకురావచ్చును అంటారు బాబాగారు. బుద్ధి మనలో వికసించనంత వరకు మీరేమీ చేయలేరు. ఏమీ లేదు అనేవారికి ఏదైనా కొద్దిగా దొరుకుతుంది. నాకేమీ తక్కువ, అన్నీ ఉన్నాయి అని పై పైన చెప్పిన వారి దగ్గర ఏమీ ఉండదు, ఏమీ దొరకదు, ఎవరు ఏమివ్వరు కూడా. అందుకే ఎవరి దగ్గరైనా నాకన్నీ తెలుసునని మాట్లాడకండి. ఏమీ తెలియనట్లుగానే ఉండటం ఎంతో మంచిది. మీరు నేర్చుకోవాలంటే సంత మహాత్ముల దగ్గరకు వెళ్ళి వారి వచనాలను వినండి. ఆలోచించి అర్థం చేసుకోవడంలోనే సార్థకం ఉంది. మీకు అర్థమైన దానిని ఇతరులకు చెప్పండి. అర్థం కాకపోతే మహాత్ములను అడిగి తెలుసుకోండి. యోగి పురుషులు చలికాలంలో ఆరు బయట పడుకుంటారు, ఎండాకాలంలో అగ్నిహోత్రంలో కాచుకుంటారు, వర్షాకాలంలో చన్నీటి స్నానం చేస్తారు. అటువంటి మహాపురుషులు సద్గురు శ్రీ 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 పరమహంస ఫులాజీ బాబా గారు.
मग आता हे माझ्या विचाराचे हे असे कॅसेट लिहिणे हा माझा विचार आता तयार चाललेला नववा आध्यात्मिक अरुणोदय या पुस्तकाचं नाव टाकलेलं आहे. आध्यात्मिक अरुणोदय म्हणजे आत्मबोधाचा सूर्य उगवला. याचा अर्थ काय झाला? आत्मा आध्यात्मिक ज्ञानाचा, आध्यात्मिक म्हणजे मधातलं आत्मा, आत्माचा विषय दिवस निघाला. तुम्ही आत्मा आपला पाहू शकता या उजेडामध्ये. आणि काही लोक पाहायला लागले.
त्या सूर्य निघाल्यानं मी कोण आहो हे लोक आपला आपण काय पाहून घ्यायला लागले. म्हणून त्या पुस्तकाचं नाव आध्यात्मिक अरुणोदय. अरुण म्हणजे सूर्य, उदय म्हणजे उगवणं. हा निघाला. ते गुरुकिल्लीमध्ये तुकडीच आहे ना एक, उठा गड्यानो अरुण उदय झाला सद्गुरूच्या बोधाचा. है, उठा गड्यानो अरुण उदय झाला सद्गुरूच्या बोधाचा, का कॅशिटात आहे. तर तसं हे बी तसंच येते, त्याचा मतलब तेच आला. तर तीन शब्द मी टाका म्हणलो याला, पण एक काढून टाकलं. आध्यात्मिक अरुण उदय जीवन जागृती म्हणून ठेवा म्हणलं होतं पुस्तकाचं नाव. आध्यात्मिक अरुण उदय जीवन जागृती म्हणजे आध्यात्मिक ज्ञानाचा सूर्य उगवला. जीवन जागृती म्हणजे जीवाला उठा, दिवस निघाला, उठा, याचा मतलब असा होता. एक शब्द काढून टाकलाय. आध्यात्मिक अरुणोदय जीवन जागृती म्हणजे जीवाला चेत करायचं, हुशार करायचं. म्हणजे हा हुशाराचा माझा बोध आहे, फार गहन महत्व आहे याच्यामध्ये.